మందు పడితే మనిషి ఏదైనా చేయగలడు. లోపల లిక్కర్ పడగానే చిత్ర విచిత్రాలు చేస్తూ ఉంటాడు. ఇక తాగి బండి నడిపే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. తాగిన తర్వాత బండి రోడ్డు మీద పోతుందా లేకపోతే గాల్లో పోతుందా కూడా అర్థం కాదు. ఇక కార్లను గుట్టలే ఎక్కిస్తారు మందుబాబులు. తాజాగా మీరట్లో షాకింగ్ ఘటన చోటు చేసుకుంది. ఒక వ్యక్తి ఫుల్ గా మందు కొట్టి కారును మీరట్లోని క్యాంట్ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పైకి ఎక్కించేశాడు. ప్లాట్ఫామ్ పైనే రైలు ఉండటంతో అందరూ భయాందోళన చెందగా కారు నడిపే వ్యక్తికి మాత్రం అదేదీ సోయలేదు. దానికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో VIRAL గా మారింది. జార్ఖండ్ రిజిస్ట్రేషన్ ప్లేట్ ఉన్న కార్ క్యాంట్ రైల్వే స్టేషన్ లో కదులుతున్న రైలు దగ్గరికి దూసుకొచ్చింది. ఒకవైపు ప్లాట్ఫామ్ పై రైలు వెళ్తూ ఉండటం గమనార్హం. కారు నడిపిన వ్యక్తిని సందీప్ డాకాగా రైల్వే పోలీసులు గుర్తించారు. ఆయన ఆర్మీలో పనిచేస్తారని తెలుస్తోంది. ప్రయాణికుల ప్రాణాలకు ముప్పు కలిగించడంతో పాటు నిబంధనలు అతిక్రమించినందుకు గాను అతడిపై వివిధ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. వైద్య పరీక్షల్లో నిందితుడు మద్యం సేవించినట్లుగా నిర్ధారణ అయింది. డాకాను అరెస్ట్ చేయడంతో పాటు అతని డ్రైవింగ్ లైసెన్స్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో VIRAL అవ్వగా నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. Cab direct to train seat అని ఒకరు కమెంట్ చేయగా, యూపీ ప్రతిరోజు ఆశ్చర్యపరుస్తోందంటూ మరొకరు కమెంట్ చేశారు. మరికొంతమంది ఈ ఘటనను రైల్వే పోలీసుల నిర్లక్ష్యంగా ఆరోపిస్తూ ఉన్నారు. కారు ప్లాట్ఫామ్ పైకి వచ్చేదాకా పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తూ ఉన్నారు.